హలో అందరికీ, బాగున్నారా అందరూ? ఈ వీడియోలో అయితే మీకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో జాంగ్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ పర్ఫెక్ట్ కొలతలు అండ్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసా. వాళ్ళని అయితే కనుక్కున్నాను స్వీట్ చేసే వాళ్ళని. ఇక్కడైతే వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు లైవ్లో, కానీ మీకైతే నేను ఒక కప్పు మెజర్మెంట్స్తో అయితే చెప్దాం అనుకుంటున్నాను, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు కదా. ఇక్కడ మనమైతే ముందుగా ఒక 4 అవర్స్ ముందు ఒక కప్పు మినప్పప్పు, ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం అయితే నానపెట్టుకోవాలి. 4 అవర్స్ ముందు నానపెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఇలా గ్రైండర్కి అయితే వేసేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. మిక్సర్లో అయినా వేసుకోవచ్చు, కానీ గ్రైండర్లో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మధ్య మధ్యలో ఇలా వాటర్తో తడుపుతూ పిండిని అయితే బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. మనకి వడల పిండి, మెదుపు వడ ఎలా చేస్తామో అలాగైతే వస్తుంది పిండి. అండ్ ఇక్కడైతే షుగర్ సిరప్కి ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారని చెప్పా కదా. నేనైతే మీకు ఎంత షుగర్ వేసుకోవాలో చెప్తాను. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 8 కప్స్ షుగర్ అన్నమాట. లేదు మేము ఎక్కువ షుగర్ తినము అనుకునే వాళ్ళు ఒక 7 కప్స్ తీసుకోండి. అండ్ ఈ షుగర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకైతే ఒక 5 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనకి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ షుగర్ కరిగితే సరిపోతుందన్నమాట. షుగర్ కరిగిన తర్వాత ఆ జీరా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి, బాగా హీట్ అవ్వాలన్నమాట ఆయిల్. ఇక్కడైతే పిండి అంతా కూడా గ్రైండర్కి వేసేసుకున్న తర్వాత ఇందులోకైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నారు. ఈ ఫుడ్ కలర్ కలవడానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి ఫుడ్ కలర్ అనేది బాగా కలుస్తుందన్నమాట. నేను మీకు వీడియోలో చూపించాను కదా, అలాగా ఒక స్క్వేర్ షేప్లో ఒక క్లాత్ అండ్ దానికి మధ్యలో హోల్ ఉండే విధంగా తీసుకోండి. అలాంటి క్లాత్తో అయితే మనకి జాంగ్రీ బాగా వస్తుంది. మందపాటి క్లాత్ తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. మీకు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ క్లాత్లోనే వస్తుంది. కరెక్ట్గా హోల్ పెట్టేసుకొని అండ్ ఈ క్లాత్ని అయితే తీసుకోవాలి. అలా అంతా కలిపేసుకున్న తర్వాత కలర్ అంతా కలిసిపోయిన తర్వాత ఇలా క్లాత్లో అయితే వేసేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా రౌండ్ వేసుకొని దాని చుట్టూ ఇలా ఫ్లవర్ లాగా అయితే వేసుకోవాలన్నమాట జాంగ్రీని. మీకు ఇక్కడ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. మెజర్మెంట్స్ అయితే కప్ మెజర్మెంట్స్ చెప్పానన్నమాట, మీకు క్లియర్గా ఉంటుందని. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా అయితే జాంగ్రీలు 1 బై 1 వేసుకోవాలి. మీకైతే ఒక టిప్ చెప్తాను, జాంగ్రీలు అనేవి అన్నీ ఒకేసారి వేసేసుకోకూడదు. మాకు ఎక్కువ ఆయిల్ ఉంది మేము వేసేసుకుంటామంటే అవి సరిగ్గా కాలవు. సో జాంగ్రీలు అయితే 1 బై 1 వేసుకోవాలి. ఒకటి కాలి పైకి లేచిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి. అలాగైతేనే మనకి జాంగ్రీలు అన్నీ పర్ఫెక్ట్గా కాలుతాయి. అన్నీ ఒక్కసారిగా వేసేసుకుంటే అయితే కాలవు. వీళ్ళు కూడా చూడండి 1 బై 1 వేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ జాంగ్రీ పర్ఫెక్ట్గా కాలిందా లేదా ఎలా చెప్తారంటే, జాంగ్రీ చుట్టూ బబుల్స్ ఆగిపోయినప్పుడు జాంగ్రీలు అయితే తీసేసుకోండి. బబుల్స్ ఆగలేదు అంటే అది కాలనట్టే లెక్క అనమాట. అలాగే ఉంచేసుకోండి. ఇవి రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి ఐడెంటిఫై చేయడం కష్టము. నేను చెప్పిన టిప్ అయితే పాటించండి.
అంటే బబుల్స్ ఆగిపోయిన తర్వాత తీసేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీరాలోకి అయితే ఈ జాంగ్రీలు వేసేసుకొని అదింపెట్టి పట్టుకోవాలన్నమాట. ఈ జీరాలోకి అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే జాంగ్రీల్ని ఒక 10 మినిట్స్ వరకు జీరాలో అయితే ఉంచేసేయాలన్నమాట. 10 మినిట్స్ సరిపోతుంది. అప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి జాంగ్రీలు అనేవి. అసలు ఎంత బాగుంటాయి అంటే బయటకి క్రిస్పీగా లోపల జ్యూసీగా అప్పటికప్పుడు చేసిన జాంగ్రీ అయితే నేను ఒకటి తిన్నాను, ఎంత బాగున్నాయో. మీరు కూడా ఈ పర్ఫెక్ట్ టిప్స్ అండ్ ఈ కొలతలతో అయితే జాంగ్రీ చేయండి. అందరిలా కార్న్ఫ్లోర్ ఇలా అయితే యూస్ చేసి కాకుండా ఇక్కడ మనం బియ్యం మినపప్పుతో చేసాము, చాలా హెల్దీ కూడా. అండ్ ఇలా అయితే మీరు జాంగ్రీల్ని జీరాలోంచి తీసేసుకొని విడిగా అయితే పెట్టేసుకోండి వేరే గిన్నెలో. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఎలా అయితే చేస్తారో అలాగే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.